Welcome to 55 TV news. Prakasam జిల్లా దర్శిలోని జనసేన పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకుడు గరికపాటి వెంకట్ కేక్ కటింగ్ చేసి చేయడం జరిగింది. జనసేన నాయకుడు గరికపాటి వెంకట్ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో దర్శి నియోజకవర్గ మండల నాయకులు, అభిమానులు వచ్చి గరికపాటి వెంకట్కు శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన నాయకులు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత అద్దంకిలో చిన్న మీటింగ్ రావడం, మధ్యలో లేట్ అవ్వడం జరిగింది. అగైన్ మళ్ళీ మిమ్మల్ని మధ్యాహ్నం 3 గంటలకు రమ్మన్నాం. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. దర్శి ప్రజలందరికీ, పాత్రికేయ మిత్రులకు, జనసేన మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మొట్టమొదటి రోజు ఎన్నో ఆశలతో, ఎన్నో ప్రతి ఒక్కరు ఎన్నో గోల్స్ తోటి, స్టూడెంట్లు అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అదేవిధంగా రైతు సోదరులకు పంట చేతికి వచ్చే సమయం, సంక్రాంతి సమయం, అన్నిటికీ సంబంధించి సంతోషంతో సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు Janasena point of contact Ramesh Babu గారిని కలవడం జరిగింది. న్యూ ఇయర్ శుభాకాంక్షలతో పాటు జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన 6, 7, 8, 9 తారీఖుల్లో జరుగుతుంది. రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో స్టీరింగ్ కమిటీ చైర్మన్గా అన్ని కమిటీని పార్టీ తరఫున రేపు ఎల్లుండి 2 రోజుల్లో డిక్లేర్ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం అందరూ, ప్రతి జన సైనికుడు, ప్రతి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు దర్శి నియోజకవర్గంలో. అదేవిధంగా స్పష్టమైన ప్రణాళికతోటి సామాజిక ఆర్థిక అభివృద్ధి అనేది మా నినాదం. సామాజిక ఆర్థిక అభివృద్ధి సాధించాలంటే ముందుగా విద్య, ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా రైతులకు సాగునీరు, తాగునీరు, ఈ 3 పాయింట్ల మీదే దర్శి నియోజకవర్గంలో జనసేన పార్టీ త్వరలో మేనిఫెస్టో రిలీజ్ చేయబోతా ఉంది. విద్య, ఉద్యోగ అవకాశాలు, సాగునీరు, తాగునీరు, వీటికి సంబంధించి స్పష్టమైన ప్రణాళికతోటి ముందుకు వెళ్ళాలని ఆలోచించాము.
ఈ గవర్నమెంట్ దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టి బ్రోచర్ రిలీజ్ చేసి ఏమి చేయకుండా వదిలేసింది. అలా కాకుండా నాకున్న ప్రపంచవ్యాప్త పరిచయాలతోటి దర్శిని ప్రపంచ ఖ్యాతిగాంచే విధంగా, ప్రపంచంలో పేరు చెప్పుకునే విధంగా దర్శిలో పలానా స్టూడెంట్ పలానా వీళ్ళు ఉంటారు, ఇంతకింత మ్యాన్ పవర్ ఉంటుంది, ఇంతమంది ఉద్యోగులు ఉంటారు అనే దాని మీద తీసుకెళ్లాలనేదే నా ఆశయం. గతంలో జనసేన పార్టీకి సంబంధించి దర్శిలో ఉన్న ఇష్యూలకు సంబంధించి ఆల్రెడీ మేనిఫెస్టో తయారు చేయడం జరిగిందని రమేష్ గారు కూడా చెప్పారు. వాటిని అన్నింటినీ కలిపి త్వరలో అందరం కలిపి మేనిఫెస్టో తయారు చేసుకొని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకెళ్ళి చూపించి ఒప్పించుకొని వచ్చి మనకి ముందుగా ఇంజనీరింగ్ కాలేజీలు అయితేనేమి, కంపెనీలు అయితేనేమి ఇక్కడికి వచ్చే వాటికి సంబంధించి స్పష్టమైన ప్రణాళిక మీ అందరికీ త్వరలో మేము ముందుంచుతాం. అదేవిధంగా మిత్రపక్షమైన తెలుగుదేశం పార్టీతో సంప్రదించి వారి నాయకులు అందరూ కలిసి వస్తున్నారు. అందరితో కలిసి త్వరలో మీటింగ్ చేసుకున్న తర్వాత కూడా ఇంకేమన్నా ఇష్యూలు మిస్ అయినా కూడా అవన్నీ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 5వ తారీఖున మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కలిగిరి వస్తున్న సందర్భంలో జనసేన పార్టీ నుంచి కూడా సంఘీభావంగా తరలి వెళ్ళాలని అందరినీ కోరుతా ఉన్నాను, జనసేన పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని. తర్వాత 6వ తారీఖు నుంచి ఇక్కడే సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అవుతా ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు వచ్చి జాయిన్ అయ్యి విజయవంతంగా రాష్ట్రంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి వస్తున్నారు మా దగ్గరికి దర్శికి. మనం విజయవంతంగా దాన్ని నిర్వహించాలి. వచ్చిన అతిథులందరినీ మనం సత్కరించాలని కోరుకుంటున్నాను. త్వరలో పండుగ తర్వాత మళ్ళా కొత్త కొత్త న్యూస్లు విన్న తర్వాత అందరం కలిసి మళ్ళీ మాట్లాడుకుందాం కోరుకుంటున్నాను. Thank you.